హలో అండి, ఈరోజైతే chenakkaya కొనడానికి నా తమ్ముడు వాళ్ళు తోటలోకి వెళ్తున్నారనమాట. వేరే వాళ్ళు అమ్ముతుంటే యాభై కేజీల ప్యాకెట్ ఒక్కొక్కరు తీసుకున్నారంట. ముగ్గురు వెళ్ళారు, ముగ్గురు మూడు ప్యాకెట్లు కొనుక్కున్నారనమాట. మన చేనులో కూడా chenakkaya వేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఈ మధ్యలో వేయలేదనమాట. వర్షాలు సరిగ్గా పడకపోవడంతో మాకు నీళ్ళు అయితే లేవన్నమాట. చేను ఉండేది, తోట కాదు. అందుకని చెప్పేసి ఇంకా బయట కొనుక్కొని తింటున్నాము. ఇక్కడైతే ఈ నేచర్ భలే ఉంది. చిన్నప్పుడైతే ఈ దారి వెంటే మా చేనులోకి వెళ్ళే వాళ్ళం అనమాట. ఈరోజు ఇదంతా చూస్తుంటే నాకు మళ్ళీ గుర్తొచ్చింది, మా పొలంలో ఎప్పుడు పంటలు పెడతామో ఏంటో మరి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ పచ్చి chenakkaya ఇంకా రెండు రోజులు పోయిన తర్వాత ఇదంతా chenakkaya అనేది తీస్తారంట. అప్పుడు కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న నేచర్ అయితే నాకు భలే ఇష్టము. చిన్నప్పుడు మేమంతా కలిసి నడుచుకుని పోయి నడుచుకొని వచ్చేవాళ్ళు. అప్పుడు బైకులు, కార్లు ఇట్లాంటివన్నీ చాలా తక్కువ ఉండేటివి అనమాట. బైకులు అయితే మరీ తక్కువ ఉండేటివి. ఈ మధ్యకాలంలో ఇంటింటికి రెండు మూడు ఉంటున్నాయిలేండి. అప్పుడైతే మనం నడుచుకొని పోయేవాళ్ళు, నడుచుకొని వచ్చేవాళ్ళు అనమాట. మాది వచ్చేసి చేను మూడు కిలోమీటర్లకు పైనే ఉందన్నమాట. అప్పటికి మేము నీళ్లు, తాగే నీళ్ళు కూడా మోసుకుని అంత దూరం నడిచేవాళ్ళం. ఇప్పుడు ఇవన్నీ చూస్తే అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. అప్పుడు మాకు తోటలు కూడా మా చేను పక్కల యావి లేవన్నమాట. అందుకని మేము ఇంటి దగ్గర నుంచే నీళ్లు మోసేవాళ్ళం అనమాట. అవన్నీ ఇప్పుడు గుర్తొస్తున్న హ్యాపీ మూమెంట్స్.
గో ఈడే chenakkaya తీసుకుందామని వచ్చిన తోటలో. లేదు chenakkaya ఎంత అంటారు. వినోద వెనకెళ్ళి తీసుకుంటా నువ్వు మూట మేస్త్రి తీసుకుంటావా?
ఇంకైతే వాళ్ళు చెనక్కాయలు తీసుకొచ్చే లోపు మన ఇంట్లో పనంతా పూర్తి చేసుకుంటే వాళ్ళు తెచ్చిన chenakkaya ఎంచక్కా కాల్చుకొని లేదా ఉడికేసుకొని తినొచ్చు అని చెప్పేసి ఇంక ఈ చెట్లకైతే నీళ్ళు పెడుతున్నాం. అలాగే బట్టలు కొన్ని ఉన్నాయి, అవన్నీ ఉతికేస్తామని చెప్పేసి ఈ పని అయితే స్టార్ట్ చేసామన్నమాట. పల్లెటూరులో భలే ఉంటుంది కదా, నీళ్ళు హీటర్ నీళ్ళు కాకుండా ఇలా కాగబెట్టుకొని పోసుకుంటే భలే ఉంటుందండి. చలికాలం అయితే ఇంకా ఇంకా పోసుకోవాలనిపిస్తుంది. సో మీకు కూడా అలాగే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. కొంచెం ప్లేస్ ఉండి ఇంటి దగ్గర మనకు ఓపిక ఉంటే ఇలా ఆదాయ మార్గం కూడా చేసుకోవచ్చు. ఈ నిమ్మ చెట్లు రెండు వేసి ఒక రెండు సంవత్సరాల తర్వాత ఎన్నో నిమ్మకాయలు కాసినాయి.
అలాగే వాళ్ళు ప్రతిరోజు అమ్ముతూనే ఉంటారనమాట. ఎన్నో డబ్బులు కూడా సంపాదించుకున్నారు. మనం కూడా ఖాళీ ప్లేస్ ఉన్నప్పుడు, ఇలాగా ఖాళీ టైం ఉన్నప్పుడు కొంచెం మనం ఆర్గానిక్గా మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనం ఆదాయ మార్గాలు కూడా చేసుకోవచ్చు. ఇదే కాదు, వేరువేరే రూపంలో కూడా మనం పూల మొక్కలు కావచ్చు, ఇలా ఏదైనా సరే వేసి డబ్బు అనేది సంపాదించుకోవచ్చు అనమాట. మనసుంటే మార్గం ఉంటుంది ఏదైనా సరే. ఇక్కడ వచ్చేసి జామ చెట్టు ఇవన్నీ పెట్టారనమాట. కానీ మా ఇంటి దగ్గర నిమ్మకాయలు తప్ప ఇంకా మిగతావన్నీ మా కోతులు అనేటివి ఎగరలాడి అన్నీ పీకేస్తూ ఉంటాయి.
నేను బెంగళూరు రాకముందు ఏం చేసేదాన్నో తెలుసా? రెండు గొర్రె పిల్లలు, రెండు బర్రె పిల్లలు, ఇంట్లో కూరగాయ మొక్కలు, ఇవన్నీ ఇదేనండి నా పని. అలాగే చేనులో పనికి కూడా వెళ్ళేదాన్ని అనమాట. ఖాళీగా ఉన్నప్పుడల్లా వేరే వాళ్ళకి కూడా పని చేసేదానికి వెళ్ళేదాన్ని. ఇలాగా అన్ని పనులు చూసుకుంటూ ఉండేదాన్ని. సడన్గా బెంగళూరుకు రావడము, ఇంక ఇవన్నీ మర్చిపోవడము, మర్చిపోలేదు కానీ గుర్తుకు వస్తూ ఉంటాయి. కాకపోతే వచ్చినప్పుడన్నా ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా బెంగళూరుకి ఎందుకు వచ్చేసారండి అంటే, ఇంక ఎప్పుడు గొర్రె పిల్లలు బర్రె పిల్లలు చూసుకుంటూ కూర్చుంటే మనకు అవ్వదు కదండి. పాలు అవి అమ్ముకుంటూ ఉండొచ్చు, కాకపోతే ఆ బడ్జెట్ అమ్మ వాళ్ళది, మంది కాదు కదా. అందుకని మనకంటూ ఒక బడ్జెట్ ఉండాలి కదా. మా ఆయన వచ్చేసి మనం కూడా ఏదైనా చేసుకోవాలి కదా, వాళ్ళపైన ఆధారపడితే ఎలా అని అన్నారనమాట. అందుకని ఇంకా బెంగళూరుకి అయితే వచ్చేసాము, మన పని మనం చేసుకుందామని. సో త్వరలో మీ అందరి ఆశీస్సుల వల్ల ఏమైనా కొంచెం ప్లేస్ తీసుకొని ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని అయితే కోరిక ఉంది. ఉన్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఇలాంటివి స్టార్ట్ చేయాలని అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను కొంచెం ఒక రెండు సెంట్లు మూడు సెంట్లు జాగా తీసుకుంటే ఒక చిన్న ఇల్లు కట్టుకొని ఆ తర్వాత ఉన్న ప్లేస్లో ఇలా కూరగాయ మొక్కలు పూల మొక్కలు పెట్టుకోవాలని అయితే నాకు ఒక డ్రీమ్ ఉందన్నమాట. ఆ డ్రీమ్ నెరవేరుతుందో లేదో ఎస్ are no comment చేయండి ప్లీజ్. అలాగే ఈ పూల మొక్కలు పెంచే దాంట్లో ఒక సంతృప్తి ఉందన్నమాట. మనమే సాకి పూలు తీసుకెళ్ళి దేవుడికి పెడితే అదొక ఆనందం అనమాట. అలాగే కొనుక్కొని పెట్టరాదంట దేవుడి పూజకి. మనము ఇంటి దగ్గరే పూల మొక్క ఒకటో రెండో మనం పెంచి వాటిని తీసుకెళ్ళి పెట్టి పూజ చేస్తే చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఈ ఆవరణలో ఎంత వీలైతే అంతవరకు వీళ్ళు పూల మొక్కలు అనేటివి పెట్టుకుంటూ ఉంటారు. సో మనకి కుదరదు, మనం ఇంక బెంగళూరులో ఉన్నాం కాబట్టి ఏదో వచ్చినప్పుడు అలా కళ్ళారా చూసుకోవడం తప్ప చేసేది ఏమి ఉండదు అనమాట. ఇంకా కోళ్ళు చూపించాను కదా, నాటి కోళ్ళు, అవి అయితే ఇక్కడ దొరుకుతూ ఉంటాయి.
నాటికోడి తినాలంటే తప్పనిసరిగా ఇక్కడికే వస్తాము. ఎందుకంటే మనకి సిటీలో దొరికేటివి క్రాసింగ్ ఉంటాయంట, అవి అంత టేస్ట్ ఉండవు. పల్లెటూరులో మన కళ్ళ ముందు మనం గింజలేసి సాకితేనే అదే ఒక టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. అందుకనే ఎప్పుడైనా చికెన్ తినాలనిపిస్తే తప్పనిసరిగా ఈ ఊరికి వచ్చేసి మేము ఇక్కడ తినేసి వస్తూ ఉంటాం అనమాట. మీకు కూడా ఎవరికైనా కావాలా? సో మీరు కూడా ఎవరైనా పెంచుతూ ఉన్నారా? ఇప్పుడైతే కోళ్ళ ఫారమ్స్ అయితే చాలా ఎక్కువ అయ్యాయి అనమాట. దాంట్లో మెయిన్గా నాటికోళ్ళు సాకడం చాలా తక్కువగా ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి. Thank you for watching.